నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నింపుటకు నేనున్నానని నిండుక పలికే. నిన్ను నిన్నుగా ప్రేమించడం అంటే the original intention is to let the other person be.
Yeah.
మధ్యలో వచ్చిన అనేక అనేక డిస్ట్రాక్షన్స్లో వీళ్ళు కొట్టుకుపోయి కంట్రోలింగ్ బిహేవియర్ అవన్నీ అలవర్చుకుని ఈ కిచిపిచ్చి వచ్చింది తప్ప పాపం గేమ్ మంచి గేమే, ఆడే తీరు మారిపోయిందని చాలామంది ఫీలింగ్. మీరు ఒప్పుకోరా?
అంటే ఆడే అది మంచి పని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు డిఫైన్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు? అది మంచిది అంటే this you're again generalizing the whole thing.
Yes,
నేను ఇంటెన్షన్ బిహైండ్ the institution నేను ఆల్రెడీ చెప్పాను. దాని తర్వాత it is only the particular people that matter.
correct, that matter.
Yeah. So ఇలా చేసే బదులు ఇలా చేయొచ్చు కదా అంటే అది క్లాస్ పీకడం అవుతుంది. అది it cannot be practically applied.
So when you say that it's not workable to have a life long ఇది, is it by and large మీరు చూసిన మాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ ఇలా ఉన్నారు కాబట్టి మీరు అలా అన్వయించుకున్నారా?
Yeah.
Because again it's case by case thing.
కరెక్టే. C, obviously ఇప్పుడు నేను తీసుకునేది maybe my experience, maybe some people I know, maybe what I read about.
Right, right,
I read about the data of what's happening at the marriage institution.
correct, right.
Yeah, all these together is what I will arrive at. That is how any conclusion is derived upon. Yeah.
So మరి ఇప్పుడు వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలు బాగా నడుస్తున్నాయి. మొన్ననే పాప అంబానీ గారు ఆయన కొడుకు అనంత్ అంబానీకి ఎంగేజ్మెంట్ చేయించి ఘనంగా, అసలు మామూలుగా లేదు ఒక రేంజ్లో. వీళ్ళందరూ పిచ్చోళ్ళు అంటారు అయితే mental, there is that word అంటారా?
See, పిచ్చోల్డ్ is not the correct word. I mean, because అంటే గుంపులో గోవిందా అంటే this is some, that is what the whole point of tradition, culture అనేది అక్కడి నుంచి వస్తుంది కదా. ఆచారం అది బ్లైండ్గా ఫాలో అవుతారు. ఇంకోటి ఏంటంటే మీరు అంబానీ వాళ్ళు పెళ్లి చూస్తున్నారు కానీ ఎవరికైతే పెళ్లి చేస్తారో కొడుకో కూతురు వాళ్ళిద్దరు రూమ్లోకి వెళ్ళట్లేదు. మీరు అక్కడ ఉంది కథ, అక్కడ అవుతుంది, పెళ్ళిలో అవ్వదు. పెళ్ళిలో హ్యాపీగా అందరూ తింటారు, తాగుతారు, వాళ్ళు ఏదో చేస్తారు, గిఫ్ట్లు తీసుకుంటారు, వాళ్ళు ఉన్న డబ్బులు ఖర్చు పెడతారు. అది ఈవెంట్, అది పార్టీ అది. But after what happens the next day, అక్కడి నుంచి కథ స్టార్ట్ అయ్యేది కథ, మెయిన్ కథ అక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు దాంట్లో మీరు అక్కడ వీళ్ళు 3 రోజులు చేసి, కొంతమంది 10 రోజులు చేసి పెళ్ళి అన్నీ అయ్యాక 10th day I want to see their faces. ఇది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫేస్, ఒకరినొకళ్ళు ఎలా చూసుకుంటారు అనేది అక్కడ మెయిన్ టైటిల్స్ అక్కడ స్టార్ట్ అవుతాయి. మిగతాదంతా మీకు just preamble.
Human beings thrive only during conflict. ఇప్పుడు ఒక మంచి బాలుడు, బాగా ఫ్రీడమ్ ఇచ్చే వైఫ్, వైఫ్కి కూడా బాగా ఫ్రీడమ్ ఇచ్చే హస్బెండ్ ఉంటే there is absolutely no, ఇంకేం చెప్పాలి, కాన్ఫ్లిక్ట్ లేదు. అలా లేని పరిస్థితుల్లో in fact it's the most boring marriage. ఇద్దరు గిల్లికజ్జాలతో కొట్టుకుని ఒకళ్ళొకడు సెల్ఫ్ డిస్కవరీగా వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకో, because most people don't know themselves before they come. ఇప్పుడు వర్మగారికి ఆయన అంటే ఏమిటో తెలుసు, But చాలామందికి వాళ్ళు ఏమిటో తెలియదు.
Yeah.
అలా తెలుసుకోవడానికి పెళ్ళి అనేది ఒక అద్దం. ఒప్పుకుంటారు ఒప్పుకోరా? Because చాలామందికి ఎలా తెలుస్తుంది లేకపోతే? ఇప్పుడు మీరు ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తేనే కదా మీకు Driving బాగా వచ్చా లేదా తెలుస్తుంది, అవునా?
Yeah.
That Makes you very
See, అంటే అక్కడ మీరు theory of it, see the point, it is not about పెళ్ళి అయిన తర్వాత మారిపోయి మీరు అది. If you're getting into business or if you're getting into any kind of a major life changing decision, you will always study the data around and try to understand the thinking behind it. ఇప్పుడు మీరు ఇలాంటి ఫుడ్ తినకూడదు అని చెప్పారు అనుకోండి, తింటే కానీ తెలియదు కదా అన్నట్టు ఉంది మీ ఆర్గ్యుమెంట్.
అంతే.
ఎందుకు తినకూడదంటే అని మనకు అవైలబుల్ డేటా ఉంది, దాన్ని బట్టి తీసుకుంటారు కదా డెసిషన్.
మరి కోవిడ్ టైంలో అందరు మాస్క్లు వేసుకున్నప్పుడు మీరు ఎందుకు వేసుకోలేదు? Data was available.
దానికి రీజన్ ఏంటంటే I don't care about my death.
Okay, so
Yeah, because నేను I don't want to compromise my living style because of some insect. So అదేదో నేను తీసుకుంటాను డెసిషన్. యా.
అలాగే మీరు అన్నది ఏంటంటే కాన్షియస్గా ఏదైతే అయింది, ఎగ్జిట్ క్లాజ్ ఉంది, ఎగ్జిట్ క్లాజ్ ఉంది, బాగాలేకపోతే వర్కౌట్ అయిపోతే వెళ్ళిపోదాం అని ఎగ్జిట్ క్లాజ్తో.
యా, మీరు తీసుకోవాలి. ఎగ్జిట్ క్లాస్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే దీంట్లో వాళ్ళు ఓపెన్గా చెప్పుకోరు అది. ఎందుకంటే ఆ టైంలో ఎవ్రీథింగ్ లుక్స్ కలర్ఫుల్, అంతా ప్రపంచం అంతా రంగురంగులుగా ఉంటుంది. అతను రంగులుగా ఉంటాడు, ఈ అమ్మాయి కూడా రంగులుగా ఉంటుంది. మీకు ఆ డార్క్ సైడ్ అంతా వెనకాల ఉన్న అన్నీ తర్వాత తెలుస్తాయి.
సో మొత్తానికి ఈ పాటలన్నింటినీ మీరు పటాపంచలు చేస్తారు ఇవాళ.
ఇది
నిజంగా నిజంగా ఇలా ఈ రోజే తొలిసారిగా విన్నారు కదా ఈ పాటలన్నీ.
yeah, not remember, but I okay.
పురుషులు స్త్రీలు వాళ్ళ ఒకరినొకరు చూసి రాసుకునే కవిత్వాలన్నింటినీ పటాపంచలు చేస్తారు రామ్ గోపాల్ వర్మ గారు. What do you think is the fundamental philosophy? మనిషికి ఒక పిచ్చి ఉంటుంది.
Yeah.
మీకు సినిమాలు తీయడం, ఇలా డెన్ను ఇవన్నీ చేయడం, కొత్తగా ఒకటి reinventing yourself is your drive, your passion. What do you think is the basic philosophy of any, అంటే everybody's life, anybody's life? ఫ్రీడమా, living happiness?
So I think to live life exactly the way you feel like doing at any given point of time. That is what I think living is about.
So last question Varma గారు, మీ పెళ్ళం దయ్యమా?
Yeah. నా పెళ్ళి నేను దెయ్యాన్ని, నా పెళ్ళిలో నేను దెయ్యాన్ని.
దేవత అని చెప్పారు మీరు చాలాసార్లు. మీరే భూతం. అదే మీ పెళ్లిలో మీరు దయ్యం, మీరు భూతం. సో నెక్స్ట్ sequel దీనికి నా మొగుడు భూతం అని సినిమా తీయండి to neutralize this whole effect.
Yeah, okay. <laughs> Okay, yeah,
Yeah, it was a very different conversation. ఇదే టాపిక్ గతంలో మాట్లాడాం, బట్ ఇవాళ ఇంకా కొంచెం యాక్చువల్స్కి వచ్చి పరిస్థితులు చూస్తూ మాట్లాడినట్టు అనిపించింది నాకు, rather than ism and theory. Thank you for your time, sir.
thank you.